బీజేపీ నోటీసు వార్తలపై ఎమ్మెల్యే రాజా సింగ్ స్పందించారు. దమ్ముంటే నోటీస్ కాదు సస్పెండ్ చేయమని రాజా సింగ్ సవాల్ చేశారు. కొందరు నేతలతో కలిసి పార్టీని స్ట్రాంగ్ చేయలేమని, వీరి వల్ల ధర్మ కార్యక్రమాలు చేయలేమని, గవర్నమెంట్ తీసుకొని రాలేమని రాజా సింగ్ చెప్పారు. ఒకవేళ తనను సస్పెండ్ చేస్తే అప్పుడు నోరు విప్పుతానని, పార్టీకి జరుగుతున్న నష్టంపై నిజం చెప్పి అందరి జాతకం ప్రజల ముందు పెట్టి వెళ్తానని తెలిపారు ఎమ్మెల్యే రాజా సింగ్. బీజేపీ నోటీసు వార్తలపై ఎమ్మెల్యే రాజా సింగ్ స్పందించారు. దమ్ముంటే నోటీస్ కాదు సస్పెండ్ చేయమని రాజా సింగ్ సవాల్ చేశారు. కొందరు నేతలతో కలిసి పార్టీని స్ట్రాంగ్ చేయలేమని, వీరి వల్ల ధర్మ కార్యక్రమాలు చేయలేమని, గవర్నమెంట్ తీసుకొని రాలేమని రాజా సింగ్ చెప్పారు. ఒకవేళ తనను సస్పెండ్ చేస్తే అప్పుడు నోరు విప్పుతానని, పార్టీకి జరుగుతున్న నష్టంపై నిజం చెప్పి అందరి జాతకం ప్రజల ముందు పెట్టి వెళ్తానని తెలిపారు ఎమ్మెల్యే రాజా సింగ్.